శ్రీ శార్వరి నామ సంవత్సరం కుంభరాశి వారి ఫలితాలు. కుంభరాశి వారికి గ్రహస్థితి పరిశీలించగా సంవత్సరం అంతయు అనుకూల ఫలితములతో సంవత్సరం అంతయు అంత అనుకూలంగా లేదు. సంవత్సర ప్రారంభమున మనోధైర్యం తగ్గును, బుద్ధి భ్రంశము కలుగును. తలచిన కార్యములు అన్నీ మధ్యలోనే ఆగిపోను. అకారణంగా ధనవ్యయం చేయు కృషి వాణిజ్య వర్తక భూ గృహ నిర్మాణాది కార్యక్రమాలు ఆగిపోతాయి. పెద్ద పెద్ద గొడవలు జరుగును. కుటుంబం సఖ్యత ఉండదు. నిద్ర సరిగ్గా ఉండదు. వేళకు భోజనం ఉండదు. అనారోగ్యంతో బాధపడుతురు. మధ్య మధ్య కొంత పరిస్థితి అనుకూలించినట్లు ఉండినా చివరికి వచ్చేసరికి అంతా వ్యతిరేకంగానే జరుగుతుంది. కొన్ని విషయంలో మీరే రాజీ పడాల్సి వస్తుంది. సంవత్సరం చివరిన పూర్తిగా మీ దగ్గర ధనం మాయమైపోతుంది. ఆరోగ్య లోపాలు పెరుగును. చంచల మనస్సుతో స్త్రీ మూలకంగా గొడవలు పడుతురు. అనవసరంగా ప్రయాణాలు చేస్తారు. వాత సంబంధ వ్యాధులతో బాధపడతారు. మీకు కొన్ని బాకీలు వసూలైనా కొన్ని ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకుంటారు. దొంగల భయం ఉంటుంది. విద్యార్థులకి పూర్తి వ్యతిరేకతగా ఉంది. అతి కష్టం మీద విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు జాబులు రాక ఇంటిలో అవమానాలు పడతారు. ప్రయత్నములన్నీ వ్యర్థములవుతాయి. కార్మికులు కష్టకాలం. కవులు, కళాకారులకు, గాయకులకు వ్యతిరేకంగా ఉంది. సినిమా నాటక రంగాల వారికి అంత అనుకూలంగా లేదు. సినిమాలు తీస్తే అట్టర్ ఫ్లాప్ అవుతాయి. రాజకీయ నాయకులకు పదవీ గండములు తప్పవు. వర్తక వాణిజ్య వ్యాపార వర్గాలకు నష్టములు ఎదుర్కొనక తప్పదు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ఆక్వా రంగాల వారికి భారీ నష్టములు తప్పవు. ఎన్ఆర్ఐలకు కష్టకాలం, స్థిరత్వం లేదు. కుంభరాశి వారు ఈ సంవత్సరం అంతయు కష్టాల పాలవుతారు. జాగ్రత్త వహించండి. ఎన్ని కష్టాలు వచ్చినా అవన్నీ దేవుడు మనల్ని పరీక్షించడానికి అనుకొని ముందుకు సాగిపోండి. అంతా మంచే జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.